మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
నా బాబుని నా నుండి దూరం చేశారు. గత నెల రోజుల నుంచి నేను ఏడ్చినా ఏం చేసినా అలా భరిస్తూ ఉంటున్నాను తప్ప పోలీస్ స్టేషన్ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఏం చెప్పట్లేదు.
కూతురు ప్రేమ పెళ్లి ఇష్టం లేని ఓ తండ్రి మానవత్వాన్ని మరిచాడు. పొత్తిళ్లలో అమ్మ చాటును ఉండాల్సిన బిడ్డను వేరు చేసి వేరొకరికి దత్తతకు ఇచ్చేశాడు. నిజానికి ఆ నెలల బాబుకు మాటలు వస్తే గనక, తాత నేనేం చేశాను, అమ్మ మీద కోపంతో నన్ను అమ్మకి దూరం చేస్తావా, తెలియలేని వాళ్ళకి ఇచ్చేస్తావా అని ఆ తాతను ముద్దు ముద్దు మాటలతో అడుగునేమో. కానీ ఇక్కడ నెలల పసిబాబు. ఇక్కడ ఈ ఘటన విశాఖలో వెలుగు చూసింది. అరకు ప్రాంతానికి చెందిన దివ్య స్వరూప 23 ఇయర్స్ ఉన్నటువంటి ఆమెకి జాన్ బాబు అనే వ్యక్తితో ప్రేమ పెళ్లి చేసుకుంది. అయితే ఈ విషయం, ఈ ప్రేమ పెళ్లి ఇష్టం లేనటువంటి తండ్రి శుక్ర ఎలా అయినా ఇప్పుడు డెలివరీ అయిన తర్వాత ఒక మగ బిడ్డకు జన్మనిచ్చినటువంటి తన కూతురు నుంచి ఆ బిడ్డను వేరు చేయాలి అనుకున్నాడు. అయితే పెళ్ళైన దగ్గర నుంచి కూడా ప్రేమ పెళ్లి ఇష్టం లేని ఆ తండ్రి ఇద్దరి మధ్య కూడా కొన్ని విభేదాలకు కూడా కారణమయ్యాడని చెప్పొచ్చు. తరచుగా జరుగుతున్నటువంటి గొడవల వల్ల ఆఖరికి ఈ దివ్య స్వరూప జాన్ బాబు కూడా వేరు అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే ఆమె డెలివరీ సమయం రావటంతో అరకు ప్రాంతంలో ఉండేటటువంటి వీళ్ళు విశాఖకి తీసుకొచ్చి కైలాసపురంలో ఒక రూమ్ కూడా తీసుకున్నారు. అయితే ఆ తండ్రి కేజీహెచ్లో ఆ అమ్మాయికి డెలివరీ కోసం అడ్మిట్ చేసిన తర్వాత ఆమె పండంటి ఒక మగబిడ్డకు జన్మనిచ్చింది. అయితే బాబుకి పచ్చకామెర్లు ఉన్నాయి, అసలు బాలేదు, నేను హాస్పిటల్కి తీసుకువెళ్తాను అంటూ ఆ కూతురుతో కొన్ని సంతకాలు చేయించుకుని ఆ బిడ్డను పట్టుకుని వెళ్ళాడు. కానీ ఇంటికి తిరిగి వచ్చినాక మాత్రం కూతురు నా బిడ్డేడు నాన్న అంటే మాత్రం ఆయన ఏ మాట కూడా చెప్పకుండా నోరు కూడా మెదపటానికి ఇష్టపడలేదు. ఇలా ఒక 2 నెలల పాటు గడిచింది. నాన్న నా బిడ్డను ఏం చేశావు, ట్రీట్మెంట్ కోసం తీసుకెళ్తానని చెప్పావు, నన్ను ఇక్కడే ఉంచేశావు, నా బిడ్డ ఏడి అని ఆమె ఎంత బ్రతిమలాడినా కూడా ఆ తండ్రి మనసు కరగలేదు. దీంతో నేరుగా ఆమె ఎవరైతే తన భర్త ప్రేమ వివాహం చేసుకున్నటువంటి జాన్ బాబు సహాయంతో విశాఖలో ఉన్నటువంటి కంచరపాలెం పోలీస్ స్టేషన్కు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. అదే సమయంలో విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చీ సార్ని కూడా కలిసి తన గోడు వెల్లడించుకుంది. ఆ తల్లి తల్లడిల్లిపోయింది తన బిడ్డ కోసం. సార్, మా నాన్న నా ప్రేమ పెళ్లి అంగీకరించలేదు, ఇష్టం లేని పెళ్లి చేసుకున్నానని నాపై కోపం పెంచుకున్నాడు. మా నాన్న కోపాన్ని తట్టుకోలేక ఇప్పుడు నా భర్త నేను కూడా వేరుగానే ఉంటున్నాం. అయినా ఇలా డెలివరీ అయిన తర్వాత విశాఖలో ఉన్నటువంటి కైలాసపురంలో ఒక రూమ్ తీసుకొని ఉంచి నా బిడ్డకు బాగాలేదని చెప్పి ఇలా తీసుకెళ్ళిన నా నాన్న తిరిగి నా బిడ్డను మాత్రం నాకు చేర్చలేదు, ఏం జరిగిందో తెలీదు అంటూ మొత్తం జరిగిన విషయాన్నంతా కూడా కన్నీళ్లతో సిపి గారి ముందు వెళ్ళగక్కుకుంది.
ఇమీడియట్గా విశాఖ నగర పోలీస్ కమిషనర్ ఒక టీమ్స్ని కూడా ఫామ్ చేసి కంచరపాలెం ఇన్ఛార్జ్ సిఐని కూడా అలర్ట్ చేసి ఒక బృందాలుగా ఏర్పడి బిడ్డ ఆచూకీ క్షణాల్లో అంటే గంటల వ్యవధిలోనే పట్టుకోవాలి అని ఆయన ఇచ్చినటువంటి ఆదేశాలతో కేవలం మూడే మూడు గంటల్లో ఈ తల్లి నుంచి బిడ్డను వేరు చేసినటువంటి ఆ తాత ఎవరికి ఈ బిడ్డను దత్తత పేరుతో ఇచ్చేశాడు అనేది కనుక్కుని వెంటనే ఆ బిడ్డను అయితే పోలీసులు ట్రేస్ చేయడం జరిగింది. ఆ తర్వాత శిశు సంక్షేమ గృహంలో పెట్టిన తర్వాత ఈరోజు తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది. ఈ మొత్తం చూస్తే గనుక ఒక తండ్రి తన కూతురు మీద ఉన్న ప్రేమ పెళ్లి అంటే తను చెప్పిన మాట వినటం లేదు, వేరే వాళ్ళని పెళ్లి చేసుకుందని కోపాన్ని పెంచుకున్నటువంటి ఒక తండ్రి, అది కూడా 23 ఇయర్స్ అంటే ఒక మేజర్ అయినటువంటి మెచ్యూరిటీ ఉన్నటువంటి ఆ కూతురు మీద ఉన్న ప్రేమతో ఈ రకంగా కోపం పెంచుకున్నాడే. మరి ఆ కూతురు కన్నటువంటి బిడ్డ నెలల పసికందు, మరి ఆ తల్లి ఆ బిడ్డకి దూరం అయిపోతే ఆ బిడ్డ ఉండగలుగుతాడా? ఆ బిడ్డని వేరే వాళ్ళకి ఇచ్చేస్తే తల్లి స్పర్శకు అలవాటైనటువంటి కొద్ది నెలల్లో కడుపులో నవమాసాలు మోసి కని పెంచినటువంటి ఆ కూతురు ప్రేమను కూడా, కన్న ప్రేమను కూడా ఆలోచించకుండా తన యొక్క కోపాన్ని ఈ రకంగా చేసుకోవాలి, ఈ రకంగా తీర్చుకోవాలి అని చెప్పి ఆ తల్లి బిడ్డను వేరు చేసినటువంటి ఆ వ్యక్తి గురించి, ఆయన పేరు శుక్ర, ఆయన గురించి అసలు ఈ ఉదంతమంతా బయటకు వచ్చిన తర్వాత షాక్ అయిపోతున్నారు అందరూ. ఎందుకంటే కూతురు మీద ప్రేమ ఉండటం తప్పులేదు, కూతురు భవిష్యత్తు బాగుండాలనే తనకు నచ్చినటువంటి సంబంధం చూసి పెళ్లి చేయాలి, ఒక మంచి వ్యక్తిని చూసి పెళ్లి చేయాలి అనుకోవడం కూడా తప్పులేదు, అది తండ్రి బాధ్యత, తండ్రి హక్కు కూడా. కానీ వాళ్ళిద్దరూ ప్రేమ పెళ్లి చేసుకోవటం, కలిసి ఉండటం, అతని వల్ల ఆమె గర్భం దాల్చటం, ఈ తండ్రి నేరుగా వెళ్ళి అక్కడ హాస్పిటల్లో అడ్మిట్ చేయించినాక పండంటి పసిబిడ్డ చూసిన తర్వాత నాకు మనవడు పుట్టాడు అని మురిసిపోవాల్సినటువంటి ఆ తాత ఎలా అయినా ఈ తల్లి బిడ్డ బంధాన్ని తెంచాలి అనే ఒక ప్లాన్ చేసి వేరే వాళ్ళకి దత్తత ఇవ్వటానికి అని చెప్పి ఆ బిడ్డను వేరే వాళ్ళకి ఇచ్చేశాడే. ఇది దీన్ని ఏమంటారో కూడా ఎవరూ వర్ణించలేకపోతున్నారు. ఆఖరికి విశాఖ సిపి గారి చొరవతో అయితే ఆ బిడ్డ తల్లి చెంతకు చేరాడు. ఇప్పుడు ఆ జీవన్ బాబు కానీ దివ్య స్వరూప ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. నిజానికి ఆ తల్లి బాధ 2 నెలలుగా ఆ తల్లి నరకయాతన అనుభవిస్తోంది. ఒకవైపు ఎవరో ఎత్తుకుపోయారు అంటే ఆ కంప్లైంట్ వేరేగా వెళ్తుంది, కానీ తన సొంత తండ్రి, తన కన్న తండ్రి తన బిడ్డను అలా తీసుకెళ్లాడు, ఆరోగ్యం బాగు చేస్తానని చెప్పి, కానీ 2 నెలలైనా తీసుకురాకపోవడంతో ఆమె ఎంత నలిగిపోయి ఉంటుంది. ఆమె కన్న బిడ్డ పైన ప్రేమ, ఇంకొక వైపు తన తండ్రి ఆ కోపంతో చేసినటువంటి ఇదంతా కూడా చూసి ఆమె ఎంతగా నలిగిపోయి ఉంటుందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఏది ఏమైనా మొత్తానికి సిపి గారి చొరవతో స్పెషల్ టీమ్స్ ఫామ్ అయి ఆ బిడ్డ ఆచూకీని కనిపెట్టి ఎవరికైతే దత్తతకు తీసుకున్నారో వాళ్ళ నుంచి ఆ బిడ్డను తీసుకొని ఇప్పుడు తల్లి చెంతకు చేర్చారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.